ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. 126వ సంకీర్తన 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన మాసపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు మనల్నందరినీ గడిచిన 8 మాసములు తన క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ సంవత్సరపు 9వ మాసములోనికి మనల్నందరినీ సజీవులంగా ప్రవేశింపజేసిన దాన్ని బట్టి మనం ఆయనకు కృతజ్ఞత వందనములను చెల్లించవలసిన వారమై ఉన్నాము. ప్రియులారా, ఈ లోకములో జీవించుతున్న మనము ఎంతో బలహీనతలలోనూ అవసరతలు కలిగి ఉంటాము. అయితే మన బలహీనతల నుండి మనము రూపాంతరము పొందవలననగా, అవసరతలు తీర్చవలననగా మనము మొట్టమొదట చేయవలసిన కార్యము దేవుని రాజ్యమును, నీతిని మొదట వెతకాలి. ప్రియులారా, మన అవసరతల కొరకు మనుషుల యొద్దకు వెళుతాం, వారి యొద్ద సహాయమును కోరుతాం. అలా కాకుండా మొదట ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో దేవునికి ముఖ్యతనివ్వండి. ఎవరైతే మొదట దేవుని రాజ్యమును వెతుకుతారో వారు నిశ్చయముగా ఆత్మీయముగాను శారీరకముగాను నూరంతలుగా ఆశీర్వదించబడతారు. తద్వారా వారి నీతి జీవితమును జీవించుచు అనేకులు ఫలమిచ్చువారుగా ఉంటారు. ప్రియులారా, ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో ఎంత చేసినను ఎడారిగానే కనిపిస్తుందా? మీ జీవితము ఫలవంతము కావాలంటే మీరు చేయవలసిన కార్యమేదనగా, నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి. యెహోవాను వెదుకుటకు ఇదే సమయము గనక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించునట్లు ఇది వరకెన్నడను దున్నని బీడు భూమిని దున్నుడి అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవునిని వెదుకుటకు ఇదే సమయము అని వాక్యము సెలవిచ్చినది. అంత మాత్రమే కాదు, బీడు భూమిని దున్నుటకు ఇదే సమయము అని స్పష్టముగా తెలియజేయుచున్నది. అలాగుననే బీడు భూమి అనగా దేవుడంటున్నాడు, మీ ముందు మూయబడిన తలుపులన్నీ తెరవబడును, నాకు అసాధ్యమైన దేదియూ లేదు అని సెలవిచ్చున్నాడు. దేవుని యొక్క అనుమతి లేకుండా ఆర్థికముగాను కుటుంబంలోనూ ఎటువంటి నిర్ణయము మనము తీసుకోలేము. మనము ఎన్నో కొరతలతో జీవించున్నాము, కానీ ఆయనను అడుగుట లేదని దేవుడు మన పట్ల ఎంతో సంతాపము నొందుచున్నాడు. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని దక్కించుకొనును అన్న వచనము ప్రకారము తన ప్రాణమును రక్షించకొనగోరినవాడు దానిని పోగొట్టుకొనును. అవును ప్రియులారా, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దానిని దక్కించుకొనును అని దేవుడు తెలియజేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, మీరు నా యొక్క నూతన జీవితాన్ని పొందుకుంటారు. మీరు ఎలాగూ జీవించాలో, ఎలా నడుచుకోవాలో నేను మీకు బోధిస్తానంటున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితాలలో ఉన్న బీడు భూములను ఈరోజు సాగు చేయబోతున్నానని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేని నిమిత్తము దిగులు పడకండి, ధైర్యముగా ఉండండి. నిశ్చయముగా దేవుడు మీ పట్ల కార్యము సఫలీకృతము చేస్తాడు. అవును ప్రియులారా, ఏలాగున ఇవన్నీ చేయగలడు అని మీరు తలంచున్నారా? యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు ఆయన ఒక ఉపమానము ప్రజలకు తెలియజేశాడు. ఆయన వారిని చూసి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలువెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను. పక్షులు వచ్చి వాటిని మింగివేసెను. కొన్ని చాలా మన్నులేని రాతి నేలన పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను. ముండ్ల పొదలు ఎదిగి కొన్ని మంచి నేలన పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరవదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను. చెవులు గలవాడు వినునుగాక అని చెప్పెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మంచి నేలను విత్తబడిన వాక్యము విని గ్రహించువాడు అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించెననెను అన్న వచనము ప్రకారము అలాగుననే దేవుడు మన యొద్ద ఎదురు చూసేది మంచి నేలను మాత్రమే. మంచి నేల అనగా ఏమిటి అని ఆలోచన చేసినట్లయితే పూర్ణ హృదయముతో దేవునిని అంగీకరించాలి. మనము సంపూర్ణముగా ఆయనకు సమర్పించుకోవాలి. సంపూర్ణముగా మన హృదయాన్ని తెరిచి ఆయన వాక్యమును వినాలి. అప్పుడు మనలో విత్తబడిన వాక్యము ఉత్పత్తి చేయబడి ఫలించి అభివృద్ధి పొందునట్లు చేస్తాడు.
భూమి అనునది మన హృదయము, విత్తనమనగా దేవుని యొక్క పరిశుద్ధ వాక్యము. ఆ భూమి ఫలించి ఎదగాలంటే వర్షము మరియు సూర్యుని ద్వారా కలుగు ఉష్ణత అనగా పరిశుద్ధాత్మ ఎంతో అవసరమై ఉన్నది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మును మీరు దేవునికి సంపూర్ణముగా సమర్పించుకొని ఆయనను మీ పూర్ణ హృదయముతో మీరు వెతికినట్లయితే నిశ్చయముగా బీడు భూమిగా ఉన్న మీ జీవితము నూరంతలు ఫలము పొందునట్లు చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యెహోషువాకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, సమయమింకను రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయమింకా రాలేదని ఆ జనులు చెప్పుచున్నారే. అందుకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ప్రవక్తయగు హగ్గయి ద్వారా సెలవిచ్చినదేమనగా, ఈ మందిరము పాడయుండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను. మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహము తీరకయున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకయున్నది. పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనినను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. విస్తారముగా కావలనని మీరు ఎదురు చూసి తిరిగాని కొంచెముగా పండెను. మీరు దానిని ఇంటికి తేగా నేను దానిని చెదరగొట్టి తిని ఎందుచేతనని యెహోవా అడుగుచున్నాడు. నా మందిరము పాడయుండగా మీరందరూ మీ మీ ఇండ్లను కట్టుకొనుటకు త్వరపడుట చేతనే గదా. కాబట్టి మిమ్మును బట్టి ఆకాశపు మంచు కురవకయున్నది, భూమి పండకయున్నది అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో విత్తబడిన వాక్యము మీకు సరిపోయినంతగా ఫలించి అభివృద్ధి పొందినప్పుడు, ఆ ప్రతిఫలమును మీరు అనుభవించినప్పుడు మీరు ఎంతగా ఆనందిస్తారో కదా. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో దేవునిని ఆహ్వానించే సమయము ఇదే. మరియు ఆయన మీకోసము నిర్ణయాలు తీసుకునేలా చేస్తాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీ పూర్ణ హృదయముతో దేవునిని మీ జీవితంలోనికి మీరు ఆహ్వానించినట్లయితే అప్పుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో ఎవరు ఏమీ కోల్పోరు. దేవుని యొక్క సమృద్ధి గల ఆశీర్వాదాలు మీ జీవితంలో పొంగి పొర్లుతాయి మరియు మీరు 100 రెట్లు ఫలమును కోస్తారు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికిని ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామమునకు స్తుతులు, స్తోత్రములు, వందనములను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన 8 మాసములు మమ్మలందరినీ మీ కృపగలిగిన హస్తముల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ సంవత్సరపు 9వ మాసపు మొదటి దినములోనికి మమ్మలందరినీ సజీవముగాను సురక్షితముగాను ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. దేవా, నీవు మాతో ఉన్నందుకై నీకు వందనాలు. దేవా, నీ యొక్క కోరిక ప్రకారము మా హృదయములోనికి వచ్చి నివసించుము. ప్రభువా, నీ బిడ్డలమైన మేము నీ కోరిక ప్రకారము ఒక గృహమును కట్టుకొనుటకు సహాయము చేయుము. దేవా, మా జీవితాలను నీ యొక్క జీవముతోనూ మరి మహిమతోనూ నింపుమని వేడుకొనుచున్నాం. అయ్యా, నీ యొక్క నిధులతో మమ్మను సమృద్ధిగా నింపుము. దేవా, నీ యొద్దనున్న నూరంతల ఆశీర్వాదాలతో మమ్మను నింపి మా కొరతలను తీర్చి మా జీవితాలను తృప్తిపరచుము. అయ్యా, బీడుగా ఉన్న మా జీవితాలలో విత్తబడిన నీ వాక్యము ద్వారా మమ్మను నింపి మా కొరతలను తీర్చి మా జీవితాలను తృప్తిపరచుము. దేవా, ఈ నూతన మాసములో బీడుగా ఉన్న మా జీవితాలలో విత్తబడిన నీ వాక్యము ద్వారా నూరంతల ఫలము పొందునట్లు చేయుము. అయ్యా, నీ కొరకు తెరిచి మా హృదయములోనికి నీవు ప్రవేశించి మాకు తగిన ప్రతిఫలము దయచేయము. దేవా, మా జీవితాలలో ఉన్న ప్రతి చెడు కార్యమును తొలగించి నిన్ను వెదికే సమయంలో మేము నిన్ను కనుగొనున్నట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని ఈ దినము జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయా, బిడ్డలను మీరు ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి మధ్య శాంతి, సమాధానము, ఐక్యత ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రాముఖ్యముగా నాయన ఇశ్రాయేలు దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. ఇశ్రాయేలు దేశమును కాపాడువాడు కునుకడు నిద్రపోడని నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము నీ బిడ్డలకు నీవు తోడుగా ఉండి నీ బిడ్డలందరినీ కాపాడుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను నీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవైంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.